ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా మూడు వందల పదిహేడు అంశాన్ని చేర్చడమే కాకుండా రాగానే వంద రోజుల్లో ఒక కాన్స్టిట్యూషనల్ క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది దురదృష్టం ఏంటంటే క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పడిన తర్వాత ఎలక్షన్ కోర్టు రావడం ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా ఎంపీ ఎలక్షన్లలో ఇన్ఛార్జీలుగా ఉండడం వల్ల మన గోసను సరిగ్గా వినలేదని అనిపిస్తుంది నిన్న అంటే మొన్న ఒక మూడు నాలుగు రోజుల నుంచి ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతుల షెడ్యూల్ వస్తుంది ఇవాళ సెవెంత్ అని చెప్పేసరికి నేనే నిన్న స్వయంగా ఈ టైం అంటే ఒక పది పదిన్నర సమయంలో ముఖ్యమంత్రి గారి దగ్గరకు వచ్చి రెండు గంటలు వెయిట్ చేసి మరి చాలా బిజీగా ఉన్నారు ఎంపీలుగా గెలిచినటువంటి ఎంపీ క్యాండిడేట్లు వచ్చి కలిసిపోతుండడం నేషనల్ లెవెల్లో ఇండియా కూటమి ఎన్డీఏ కూటమి మధ్య ఉన్నటువంటి కొన్ని చర్చలలో కూడా వారు ఇక్కడ వినిచే పార్టిసిపేట్ అవ్వడం ఉన్నప్పటికీ కూడా టైం తీసుకొని నేను నిన్న కలిసి